వైభవంగా పడమటి అంజన్న స్వామి పాలఉట్లు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో వెలసిన శ్రీ పడమటి ఆంజనేయ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు సోమవారం స్వామివారి పాలఉట్ల వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజు పాలఉట్ల కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. భారీ ఎత్తున భక్తులు తరలి రావడంతో ఆలయ ప్రాంగణంలోని రామ్లీలా మైదానం భక్తులతో జనసముద్రంగా మారింది. శ్రీ పడమటి ఆంజనేయ స్వామివారి ఆలయ ప్రాంగణంలోని రామ్లీలా మైదానంలో ఏర్పాటు చేసిన పాలఉట్ల కార్యక్రమంలో తెలుగు దాసరి కులస్తులు ఉట్లు కొట్టేందుకు విఫలయత్నం చేశారు. భక్తులు గోవిందనామ స్మరణల మధ్య, కేరింతల మధ్య భక్తులు ఉట్ల స్తంభాన్ని విజయవంతంగా ఎక్కి పాల ఉట్లను కొట్టారు. దీంతో భక్తులు కేరింతలు కొడుతూ పెద్ద ఎత్తున గోవిందనామ స్మరణలు చేశారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో రామ్లీల మైదాన ప్రాంతమంతా హనుమంతుడి నామస్మరణలతో మారుమ్రోగింది. అనంతరం స్వామివారి పల్లకి సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ప్రాణేశాచారి, అరవిందాచారి, ఈవో శ్యామ్ సుందరాచారి, రాజకీయ ప్రముఖులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.